Mahabubnagar జిల్లాలో కార్మిక, రైతు, వ్యవసాయ కార్మికులకు నష్టం చేసేటువంటి నల్ల చట్టాలను ప్రభుత్వం తీసుకొచ్చిందని రైతు కార్మిక సంఘాలు వ్యతిరేకించాయి. దేశంలో రైతులను నష్టపరిచే విధంగా ఈ చట్టాలు పనిచేస్తున్నాయని ఆరోపించారు. ఈ చట్టాలను వ్యతిరేకిస్తూ జిల్లా వ్యాప్తంగా 26న కలెక్టరేట్ ముట్టడి చేస్తామని కార్మిక సంఘాల నాయకులు హెచ్చరించారు.
దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రేపు 26న జరిగేటువంటి సమ్మె, ఈ సమ్మె దేని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత 5 సంవత్సరాల క్రితము నవంబర్ 26న రైతులు ఢిల్లీ రాజధాని కేంద్రంలో రైతు నల్ల చట్టాలను తీసుకొస్తా ఉన్నారు. ఆ చట్టాలు రైతులకు విరుద్ధకరమైనటువంటి చట్టాలు, ఆ చట్టాలను ఎత్తివేయాలని చెప్పి చల్లని చలితో లెక్క చేయకుండా ఢిల్లీలో దాదాపు సంవత్సరం పాటు ఆ యొక్క ఆందోళన చేస్తే, ఆ ఆందోళన పోరాట ఫలితంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఆనాడు ముసలి కన్నీళ్లు గారిస్తే నేను రైతులకు ఈ చట్టాలను నేను వివరించలేకపోయినా, నేను విఫలమైన అని చెప్పి ఆ రోజు పార్లమెంటులో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ చట్టాల వల్ల వాళ్ళకి నేను అర్థం చేయలేకపోయినా ఆ చట్టాలు మొత్తం కూడా రైతులకు ఉపయోగకరమైన అని మట్టి ముసలి కన్నీళ్లు కార్చిండు. కానీ ఆ చట్టాలు ఈ రోజు మొత్తం కూడా రైతులకు వినాశనకరమైనటువంటి చట్టాలు. ఆ చట్టాలు తీసుకురావడం వల్ల మనకి ఈ రోజునే ఈ మధ్య కాలంలోనే నిన్న మొన్న కనిపిస్తున్నటువంటి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు పత్తికి సంబంధించి చూసినట్లయితే ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఎగుమతులు దిగుమతులు చేసుకుంటున్నారు.
రైతులను, వ్యవసాయ కార్మికులను అంతా తీసేసే ప్రయత్నం చేస్తా ఉంది. మేము ఇంతకుముందు 2023 ఆధ్వర్యంలో రైతులను మొత్తం తీసుకొని, వ్యవసాయ కార్మికులను, రైతులను, కార్మికులను తీసుకొని పెద్ద ఎత్తున 9 నెలలు ఢిల్లీలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తే, అందుకు వ్యతిరేకంగా ఈ మోడీ గారు ఈ యొక్క రైతు వ్యతిరేక చట్టాల గురించి ఆయన చావు కబురు చల్లగా చెప్పినట్టు, నేను తెచ్చిన చట్టాలు మంచిగా కానీ వ్యతిరేకంగా ప్రచారం చేస్తా ఉన్నారని చెప్పేసి ఓ కళ్ళబొల్లు మాటలు చెప్తూ దాన్ని నమ్మబులికే రకంగా మాట్లాడుతున్నాడు. కాదు, అది వ్యతిరేకమైన చట్టాలు కావునే ఆ యొక్క రైతులు పెద్ద ఎత్తున ఢిల్లీలో చావుకు వ్యతిరేకంగా మొత్తం రైతులు, వ్యవసాయ కార్మికులు, కూలీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున 9 నెలల పాటు ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు.